సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు సువార్త మార్కు సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి. లోపల నుండి అనగా మనుషుల హృదయముల నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనమును, నరహత్యను, వ్యభిచారమును, లోభములను, చెడుతనములను, కృత్రిములను, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో నడిపించండి నాయన. అయా ప్రతి ఒక్క విషయంలో తండ్రి మీ కృపా కాపుదల ఇచ్చేయండి తండ్రి. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి రోజున తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి ఆయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలు పెట్టారు. అంశం క్రైస్తవ జీవితం ఎలాంటిదో తెలుసా? క్రైస్తవ జీవితం ఎలాంటిదో తెలుసా? ఎలాంటిది క్రైస్తవ జీవితం? క్రైస్తవ జీవితం ఎలాంటిదనంటే, క్రైస్తవ జీవితం అంటే పోరాటం. లోకములో ప్రతి ఒక్కరు కూడా ఏం కలిగి ఉండాలని అంటే క్రైస్తవ జీవితం అంటే పోరాటం. ఆ పోరాటం ఈ రోజున మనిషి ఏ పోరాటం అని అంటే మనుషులు మనుషుల మీద పోరాటం కాదు, కానీ ఈ రోజున పోరాటం మనిషికి పోరాటం దేని మీద అని అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో ఉంటుంది. దురాత్మల సమూహముతో మనం పోరాడుచున్నాం. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఈ రోజున క్రైస్తవులు క్రైస్తవ జీవితం ఎలా ఉందనంటే చాలా చండాలంగా కనపడుతున్నారు.
ప్రార్థన అంటే భయం లేదు, అసలు దేవుడు అంటే భక్తి లేదు. ఈ రోజున క్రైస్తవులు ఎందుకు పుట్టారు, ఎందుకు మరణిస్తున్నారు అని అంటే భూమి మీద పుడుతున్నారు, మరణిస్తున్నారు. కానీ దేవునికి నీ వలన ఏమైనా ప్రయోజనం ఉందా? పనికి మాలిన మాటలన్నీ మాట్లాడుతున్నావు, వ్యర్థమైన మాటలన్నీ మాట్లాడుతున్నావు. నీ వలన ఒకళ్ళని పాడు చేస్తున్నావు కానీ నువ్వు ఒకళ్ళని బాగు చేస్తున్నావా? ఎందుకు నీ బ్రతుకు? నువ్వు బ్రతికేమన్నా ప్రయోజనం ఉందా? దేవునికి ఏమన్నా మహిమ ఉందా? ఒకసారి ఆలోచించండి. కుటుంబంలో నువ్వు ఒక చీడ పురుగులాగా మనిషి తయారైపోతున్నారు. చీడ పురుగు ఎంత అది ఏం చేసిద్ది? ఆ విధంగా ఈ రోజున క్రైస్తవ జీవితం ఎలా ఉందనంటే కుటుంబాన్ని కట్టుకునే విధంగా పురుషుడైనా స్త్రీ అయినా కనపడట్లేదు. కానీ ఏ విధంగా తయారైపోతున్నారనంటే భయంకరంగా తయారైపోతున్నారు. అంటే ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే లోపల నుంచే వస్తున్నాయి. అంటే మనిషి హృదయము చెడిపోయింది, చెడిపోయింది. నీ బ్రతుకులో నీవు క్రీస్తుని గురించి ఎప్పుడైనా చెప్పావా? క్రీస్తు కోసం నువ్వు బ్రతికావా? ఎందుకు నీ బ్రతుకు? నువ్వు బ్రతికి నువ్వు ఎలాంటి క్రియల్లో నువ్వు చేస్తూ వ్యర్థమైన మాటల్లో ఇక్కడన్నీ రాసిండు చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ చేస్తూ నువ్వు మరణిస్తే నువ్వు ఏడికి వెళ్తావు? నరకానికి వెళ్తావు. ఎందుకు ఎందుకు ఎక్కడైనా నీ బ్రతుకు మార్చుకో, ఎక్కడైనా నీ మాట తీరు మార్చుకో. నువ్వు బ్రతికి ఒకరిని ఆ బలపరచాలి, ఒక క్రీస్తుని గురించి చెప్పాలి. కానీ నీ బ్రతుకు వలన ఒకరికి అసహ్యం రాకూడదు, నీ వలన ఇంకొకళ్ళు విసిగిపోకూడదు. ప్రతి క్రైస్తవురాలు క్రైస్తవుడు కూడా తెలుసుకోవాలి, మనం పోరాడునది ఎవరితోనేనంటే దురాత్మల సమూహంతో మనం పోరాడుతున్నాం. ఎన్నిసార్లు చెప్పినా కానీ నీకు కొంచెం కూడా నీకు ఆ భయం అనేది లేదు అని అంటే నీ మీద హఠాత్తుగా ఏదో ప్రమాదం వచ్చి పడింది. ఆ రోజున నువ్వు ప్రభువు అన్న ఆయన పట్టించుకోడు, ఏదన్నా కానీ ఆయన పట్టించుకోడు. అంటే నేను ఏది మాట్లాడినా సరిపోతుంది అనుకుంటున్నావా? ప్రతి ఒక్క దానికి లెక్క చెప్పాలి. మనుషులు పలికే వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నదే. అది నువ్వు మర్చిపోతున్నావు. భూమి మీద నేను ఈ లోకంలో పుట్టాను, నేను ఈ లోకంలో ఇక నా ఇష్టానుసారంగా జీవిస్తాను, నాకు ఎదురు చెప్పేది ఎవరు, కుటుంబంలో నాకు చెప్పేది ఎవరు అని నువ్వు జీవిస్తున్నావేమో. ఒక రోజు ఉంది, తీర్పు దినము ఉంది. ఆ రోజున నీ పరిస్థితి భయంకరంగా ఉండిద్ది. అది గుర్తు పెట్టుకొని నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
ఎంత చెప్పినా కానీ, ఎన్ని ప్రసంగాలు చెప్పినా, ఎంత చెప్పినా కానీ కొంతమంది ప్రవర్తన ఎలా ఉండిద్దని అంటే, కుక్క తోక ఎలా అయితే వంకర తిరిగిద్దో, కుక్క తోక ఏదన్నా కట్టి ఏదన్నా కట్టి చూడండి, కొన్ని రో మళ్ళీ కొన్ని గంటల తర్వాత కొన్ని రోజుల తర్వాత వదిలిపెట్టండి, మరలా తిన్నగే ఏం పోయిద్ది, అది వంకరే పోయిద్ది. అలాగే నీ బ్రతుకు కూడా అలాగే కుక్క బ్రతుకులాగా నీ బ్రతుకుంటే, అలా నువ్వు జీవిస్తూ ఉంటే ఇకనైనా మార్పు చెందు, మార్చుకో నీ ప్రవర్తన. మార్చుకోపోతే ఏదో రోజు దేవుడు నిన్ను హఠాత్తుగా పడేస్తారు. ఆ రోజున నువ్వు బెడ్డెక్కుతావు. బెడ్డెక్కితే నీ పరిస్థితి భయంకరంగా ఉంటుంది. క్రైస్తవులు అంటే, క్రైస్తవ జీవితం అంటే ఏమనుకున్నారు? ఈ రోజున ఎక్కడ చూసినా చూడండి, ఆరాధన జరుగుతుంటే ఇష్టానుసారంగా తిరిగేస్తారు, ఇష్టానుసారంగా మాట్లాడేస్తారు, ఆ బూతులు మాట్లాడతారు, పోకిరి మాటలు మాట్లాడతారు, వ్యర్థమైన మాటలు మాట్లాడతారు. ఇవన్నీ ఇవన్నీ కూడా దేవుడు ప్రతి ఒక్కటి చూస్తున్నారనే విషయం మనిషి మర్చిపోతున్నారు. కీర్తనల నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో ఉంటుంది, కూర్చుంటుట, లేచుట, పడుకునుట ప్రతి ఒక్కటి కూడా ఆయనకు తెలుసు. క్రైస్తవ జీవితం ఎలాంటిదనంటే యుద్ధం, యుద్ధం అండి. క్రైస్తవ జీవితం అంటేనే ఆత్మీయ పోరాటం. దురాత్మల సమూహంతో మనం పోరాడుచున్నాం. అది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. వాక్యం అంటే జోలపాట పాడేది కాదు, వాక్యం అంటే హెచ్చరించేది, వాక్యం అంటే నిన్ను ఖండించేది, నిన్ను బ్రతికించేది. అర్థమవుతుందండి? ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఆ ఎంత చెప్పినా కానీ నువ్వు వినట్లేదనంటే, ఎన్నిసార్లు నిన్ను గద్దించినా, ఎన్నిసార్లు దేవుడు నిన్ను హెచ్చరించినా కానీ నువ్వు వినట్లేదు అని అంటే నీకు ప్రమాదం పొంచే ఉంది. అది నువ్వు గమనించుకోవాలి. ఇకనైనా పశ్చాత్తాపడు, నీ పాపాన్ని ఒప్పుకో. ప్రభా నన్ను క్షమించు ప్రభా అని నువ్వు ఒప్పుకో. పాపాన్ని ఒప్పుకోకుండా నువ్వు కప్పుకున్నావో అయిపోతుంది నీ పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. మనిషి హృదయము సరిగా ఉండాలి, సరిగా ఉండాలి. క్రైస్తవ జీవితం అంటేనే నీ దేహము ఎలా ఏ విధంగా ఉండాలి? పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధత కలిగి జీవించాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఈ రోజున నీ ప్రవర్తన సరిగా లేకపోతే ఏం జరుగుతుందో తెలుసండి. దేవునికి భయపడితే అనే అంశం మీద నేను సంఘ సంఘంలో చెప్పాను. ఆ విషయం మీద ఏమని ఉంటుందంటే, దేవునికి భయపడితే ఏముంటుందో తెలుసండి. స్టార్టింగ్ కాడి నుంచి కూడా చివరి వరకు కూడా నీ పిల్ల పిల్లలో నేను ఆ ఏం చేస్తాను, కనికరిస్తాను అని ఉంటుంది, కాపాడుతానని ఉంటుంది, రక్షిస్తాను ఉంటుంది. ఆ దేవునికి భయపడి మనం చేసే ప్రార్థన వ్యర్థమైపోదు అని ఉంది.
మన కుటుంబం మీద తరతరాలుగా ఆయన కనికరం ఉంటుంది. దేవునికి భయపడితే, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే తరతరాలు కూడా ఆయన కృప ఉంటుందంట. ఈ రోజున ఎక్కడ చేస్తున్నారండి క్రైస్తవ స్త్రీలు? క్రైస్తవ స్త్రీలు ప్రార్థన చేస్తే ఆ దీవెన ఆశీర్వాదం పిల్లలకు వస్తుంది, కుటుంబంలో ఉంటుంది. కానీ ఈ రోజున స్త్రీలు ప్రార్థన చేసేవారిగా ఉన్నారా? వాక్యం చదివేవారిగా ఉన్నారా? నువ్వు ప్రార్థన చేస్తే, వాక్యం చదివితే అది నీ పిల్లలకు దీవెన ఆశీర్వాదం, ఆ తర్వాత వాడి పిల్లలకు ఆశీర్వాదం, ఒకరితో పోదు. అర్థమైందని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. వాక్యం చదివితే చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. పిల్ల పిల్ల తరాన పిల్ల పిల్ల తరాన కృప నేను మీకు ఇస్తాను, చూపిస్తాను అనని ఆయన చెబుతున్నారు. కృప విస్తరిస్తుంది అనని చెబుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఈ రోజున ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ప్రార్థన ఉంటే ఆ కుటుంబం చుట్టూ ఆ దేవుని కాపుదల ఉంటుంది, దేవుని కాపుదల ఉంటుంది. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవాలి, ఆమె ఎంత ప్రార్థనా పరురాలండి, ఆయన ఎంత ప్రార్థనా పరురాలు పరుడండి అనని చెప్పుకునే విధంగా మనం ప్రవర్తించాలి. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఏ ప్రతి ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. వాళ్ళు ఈ స్థితిలో ఉన్నారు అని అంటే ఎవరనంటే వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఆమె చేసిన ప్రార్థన, ఆయన చేసిన ప్రార్థన అనని చెప్పుకునే విధంగా ఉండాలి. ఆ విధంగా దేవునికి మహిమకరంగా జీవించాలి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.